హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది. System GURU Markets కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత నిశితంగా అధ్యయనం చేయవచ్చు. మేము మీతో కార్పొరేషన్ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Globus Medical I N C, ticker G M E D. ఈ సమీక్ష మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం Guru Markets company Globus Medical I N C ఉపవర్గానికి చెందినది. స్పెషలైజ్డ్ మెడికల్ ఎక్విప్మెంట్ ముప్పై ఏడు సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ నిర్ణయాలను పరిశీలిస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో తొమ్మిది. ఉపవర్గానికి సగటు స్కోరు రెండు పాయింట్ నాలుగు పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్కు సగటు స్కోరు ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని గమనించండి. కంపెనీ స్కోరు తొమ్మిదికి వ్యతిరేకంగా Globus Medical I N C company stock ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Globus Medical I N C మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలల పాటు కంపెనీ షేర్లను చూస్తాము. Globus Medical I N C minus మూడు పాయింట్ ఏడు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా పదిహేడు పాయింట్ నాలుగు శాతం. Company market capitalization Globus Medical I N C మొత్తం ఎనిమిది పాయింట్ మూడు నాలుగు బిలియన్ డాలర్లు. అరవై నాలుగు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. Globus Medical I N C పదమూడు పాయింట్ సున్నా ఐదు తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతిపెద్ద కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ పుస్తక విలువ మూడు డాలర్ల నలభై ఒక్క సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పద్నాలుగు బిలియన్ డాలర్లు. Globus Medical I N C ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఒకటి నాలుగు శాతంగా ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Globus Medical I N C stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో పదమూడు పాయింట్ సున్నా ఐదు తొమ్మిది శాతం. పుస్తకం విలువ ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఒకటి నాలుగు శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే ఎనభై రెండు శాతం ఎక్కువ. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది ఒకటి పాయింట్. సంస్థ యొక్క రుణ బాధ్యతలు సున్నా సున్నా ఆరు ఎనిమిది బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో రెండు శాతం. కంపెనీ రుణ స్థాయి ఫలితం చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని ఆదాయాల నిష్పత్తి నలభై ఐదు సున్నా ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గంలోని సగటు కంటే మెరుగ్గా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం నూట ఎనభై ఆరు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా లాభం ఐదు వందల నాలుగు డాలర్లు మిలియన్లు. ఇది ఇప్పుడు కంటే నూట డెబ్బై ఒక్క పాయింట్ తొమ్మిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభ సూచిక యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి మూడు పాయింట్ మూడు. ఉపవర్గంలో సగటు మూడు పాయింట్ ఏడు. ఇది ఉపవర్గం సగటు కంటే పదకొండు శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం రెండు వేల ఐదు వందల పది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం నాలుగు ఒకటి బిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే అరవై మూడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ ఏడు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గంలో సగటు మైనస్ ఐదు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పన్నెండు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ముప్పై రెండు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై మూడు వేల డాలర్లకు సమానం. మరియు ఉపవర్గంలో ఒక వెయ్యి నూట తొంభై రెండు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు సంస్థ పనితీరు మధ్య వ్యత్యాసం ముప్పై రెండు శాతం.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం ముప్పై ఐదు వేల డాలర్లు మైనస్ పదహారు పాయింట్ రెండు వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ గణాంకాల మధ్య వ్యత్యాసం యాభై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు నాలుగు ఏడు నాలుగు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో మూడు వందల ఇరవై ఆరు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నలభై ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం మూడు పాయింట్ ఎనిమిది శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు ఆరు పాయింట్ నాలుగు శాతం. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సాంకేతిక సూచిక R S I పద్నాలుగు కంపెనీకి ముప్పై తొమ్మిది శాతం స్థాయిని చూపుతుంది. Globus Medical INC. ఉపవర్గంలో ఈ స్థాయి అరవై మూడు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు అరవై ఒక్క డాలర్ల యాభై తొమ్మిది సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఎనభై ఐదు డాలర్ల పదహారు సెంట్లు. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ అంచనాలు దాదాపు ముప్పై ఎనిమిది శాతం వేరుగా ఉన్నాయి. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ షేర్ల విశ్లేషణ ఫలితంగా Globus Medical INC సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. అరవై ఒక్క ఆరు ధర వద్ద పెంచడానికి ఆర్డర్ తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరిచి ఉంది. సంస్థ యొక్క మూల్యాంకనం మదింపు పద్ధతి ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ సూచిక లాభం అరవై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ యాభై మూడు పాయింట్ ఎనిమిది ఆరు వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ ఇరవై రెండు సున్నా రెండు ఐదున ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఒప్పందం స్వతంత్రంగా మూసివేయబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఈఎస్టీఏ విక్రయించడానికి బ్యాలెన్సింగ్ ఆర్డర్.
బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక క్రమం తుది ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరు మొత్తం గ్రహం మీద చక్కని ప్రేక్షకులు.